కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి తెలంగాణలో ప్రజలకు అన్నింటా కష్టాలు మొదలయ్యాయని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం సొంత నియోజకవర్గంలో నీటి సమస్య, గ్రామంలో తండాలో తాగే నీటి ఇబ్బంది, వరి పంట నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని, దీనికి అంతటికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని విమర్శించారు. గతంలో 10 సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా నీటి సమస్య రాలేదని, ఎక్కడా పంట పొలాలు ఎండిపోలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మోసకారి ప్రభుత్వమని, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చలేదని మండిపడ్డారు. మైనారిటీకి సోదరులకు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పడి బండ ఈ 2-3 రోజుల క్రితం కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వడగండ్ల వాన వచ్చింది. వరి పంట అంతా పోయింది. పెద్ద ఎత్తున వరి పంట నష్టపోయారు. ఎండగొట్టి కరువు వచ్చి వరి పంట ఎండిపోయింది. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా, సొంత నియోజకవర్గం రైతుల కన్నా కనీసం ఈ వడగండ్ల వాన వల్ల పోయిన పంట నష్టం వల్ల కానీ, ఎండిపోయిన పంట వల్ల కానీ, పంట ఎవరైతే రైతులు పోయిర్రో మీరు అగ్రికల్చర్ ఆఫీసర్తో సర్వే చేపించి ప్రతి ఎకరకు 30,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలు ఇక నిన్న అసెంబ్లీ క్లియర్గా చెప్పేసారు, మేము రుణమాఫీ చేయలేము కానీ చేతులు ఎత్తేసారు. కోస్గి సభలో, చంద్రవంచ సభలో ముఖ్యమంత్రి చెప్పినాడు, 26 జనవరి నాడు ఏం చెప్పినాడు? ఈ మార్చి 31 లోపట ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు వేస్తాం, మొత్తం రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినాడు. మరి ఏమైంది, మాట ఏమైందని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. రేపు ఉగాది పండుగ వస్తుంది. ఇప్పటికైనా 3 నుంచి 3.5 ఎకరాల వరకు ఇక్కడ రైతు బంధు రాలే, 3 ఎకరాల వరకు వచ్చింది. ఈ ఉగాది పండుగ కన్నా ప్రతి ఒక్క రైతుకు మీరు చెప్పిన మాట ప్రకారంగా రైతు బంధు వేయండి, కంప్లీట్ గా రుణమాఫీ చేయండి. ఎవరైతే రైతులు రుణమాఫీ కాలేదో వాళ్ళ రుణమాఫీ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు 6 గ్యారంటీలు అన్నాడు, ఒక్క గ్యారంటీ కూడా ఇంకా అమలు చేయలేదు. ఆ ఉచిత బస్ తప్ప ఇప్పటి వరకు 2000 పెన్షన్ 4000 ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, మహిళలకు అక్క చెల్లెళ్ళకి ఇస్తాను 2500 ఇయ్యలే, విద్యార్థులకు స్కూటీలు ఇయ్యలే, ఏది కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తుంది తప్పటి 6 గ్యారంటీలు అమలు చేయాలి, రైతులకు రైతు బంద్ చేయాలి, కంప్లీట్ గా రుణమాఫీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు నిన్న మొన్న చూసినా మనం దౌలతాబాద్లో మాజీ జెడ్పీటీసీ మైపాల్ గారితో పాటు ఒక 20 మంది మీద అక్రమ కేసులు పెట్టినారు.
ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ తలగబెట్టారని చెప్పి అక్రమ కేసులు పెట్టినారు. అంటే ఎవరు కూడా మీరు చేసిన మీ పాలన మీద ఎవరు ప్రశ్నించొద్దు, గొంతు ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎవరైనా ప్రశ్నించే గొంతుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. మన నాయకులు కూడా, మీరు కూడా దిష్టి బొమ్మ తలగబెట్టినారు తుంకిమెట్ల కాడ, జగదీశ్వర్ రెడ్డి గారిది, కేటీఆర్ది, కేసీఆర్ తలగబెట్టినారు. మరి మేము కూడా కేసు పెడితే కేసు తీసుకుంటలేరు. మరి మీరు మరి ఒకరికొక న్యాయం, ఇంకొకరికొక న్యాయం ఉండదు కదా. కంపల్సరీ మీరు కూడా అక్కడ కేసు పెట్టాలి, లేదంటే దౌలతాబాద్లో చేసిన అక్రమ కేసును విత్డ్రా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. కానీ ఇప్పటివరకు ఎక్కడ లేదు. ఇఫ్తార్ విందిచ్చేది రంజాన్ పండుగ వచ్చిందంటే ఒక 2 రోజులు హాలిడేస్ ఇచ్చి బట్టలు ఇచ్చి ఇఫ్తార్ విందిచ్చేది ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మైనార్టీ సోదరులకు బట్టలు ఇవ్వాలి, ఇఫ్తార్ వింది ఇవ్వాలి. ఇంకా 4 రోజులు రంజాన్ పండుగ వస్తుంది కాబట్టి మొన్ననే అసెంబ్లీలో కూడా అక్బరుద్దీన్ గారు కూడా మాట్లాడింది ఈ విషయంలో. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఇచ్చేది, ఇప్పుడు ఏ ప్రభుత్వం ఏది ఇవ్వడం లేదని అక్బరుద్దీన్ కూడా అడిగినాడు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మైనార్టీ సోదరులు కూడా రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.